నేను సమస్య అందరూ చెప్పారు, సిద్ధారెడ్డి సార్ అందరూ, మరి పరిష్కారం ఏంటి అనేది ఆలోచిస్తే, నేను జర్నలిస్ట్గా ట్రావెల్ చేసినప్పుడు తమిళనాడులో కానీ, కేరళలో కానీ, మలయాళంలో, ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా ఫస్ట్ బోర్డు ఆ రాష్ట్ర భాషలో ఉంటుంది. నువ్వు తమిళనాడుకి వెళ్తే ఫస్ట్ తమిళంలో ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్లో ఉంటుంది. భారతదేశంలో ఏ రాష్ట్రంకి వెళ్ళినా కూడా బోర్డు లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ, ఆంధ్ర. ఇంగ్లీషు ఇంగ్లీష్లోనే ఉంటాయి మన బోర్డులన్నీ. మరి ఇంత పెద్ద ఉద్యమం చేసినాం కదా, ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ నుంచి మనం వంద రోజుల్లో ఒక రిక్వెస్ట్ చేద్దాం మార్వాడి సోదరులకి. ఫస్ట్ ప్రతి షాప్ మీద జై తెలంగాణ ఉండాలి, తెలుగులో బోర్డు ఉండాలి. ఎందుకంటే ఇది గుత్తాధిపత్యానికి వాడు ఎక్కడి నుంచో బతకడానికి వచ్చినోడు మన భాష నేర్చుకోకుండా, మన భాషలో బోర్డు పెట్టుకోకుండా మన డబ్బులు తీసుకోవడానికి వచ్చిండు. చాలామంది మనని బాగు చేయడానికి రాడు ఎవడు కూడా. ఇప్పుడు నా కొడుకో లేకపోతే నా అల్లుడో అమెరికానో ఢిల్లీయో పోతే వాడు బతకడానికి పోతాడు తప్ప ఢిల్లీని బాగు చేయడానికో అమెరికానో బాగు చేయడానికి పోడు కదా. ఎవడో వచ్చి ఇక్కడ బాగు చేయాల్సినంత అవసరం హైదరాబాద్కి లేదు కదా. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, అల్టిమేటం ఇస్తున్నాం. వంద రోజుల్లో ప్రతి షాపు మీద తెలుగు బోర్డు ఉండాల్సిందే, జై తెలంగాణ ఉండాల్సిందే. లేకపోతే మనం బ్యాంకుల్లో పోయినప్పుడు, చిన్నప్పుడు మీరు బ్యాంకుల్లో పోతే మహాత్మా గాంధీ గారి ఫోటో పెట్టి ఒక కొటేషన్ ఉంటుంది, వినియోగదారుడే దేవుడు, వినియోగదారుని గౌరవించుకోవడం మన సాంప్రదాయం, వినియోగదారుడి మీద ఆధారపడి మనం బతుకుతున్నాం, మనం వినియోగదారుడు మన మీద ఆధారపడట్లేదని మీరు ఏ బ్యాంకులో కానీ ఏ వ్యాపారంలో కానీ చూసిరా లేదా సార్? అంటే వినియోగదారుడికి ఇచ్చే గౌరవం అది. ఇక్కడ ఒక తెలంగాణ షామో, ఒక పాట్ మార్కెట్లో కుండబాగిలి టక్కర్ బజార్లో టక్కర్ అయితే రాలే. ఈ గుత్తాధిపత్య బాధితులు ప్రతి ఇంట్లో ఉన్నారు. ఇవాళ ఇది వినియోగదారుల ఉద్యమం. ఎందుకు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తుంది, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఉత్తరాది నుంచి పునాదులు కదులుతున్నాయంటే వీళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతింటున్నాయి. ఉదాహరణకి ఇప్పుడే నాకు ఒకళ్ళు ఎస్ఎంఎస్ చేసిరు, అన్న ఇది చదివి వినిపించండి వాళ్ళ దోపిడీ ఎట్లా ఉంటుంది అనేది. మనం ఎందుకంటే దీన్ని ఎకనామికల్ బిజినెస్ పర్స్పెక్టివ్లో చూడాలి. సార్ ఆల్రెడీ కల్చరల్ పొలిటికల్ పర్స్పెక్టివ్లో చెప్పారు. మార్వాడీలు చేసే వ్యాపార పందాన్ని ప్రజలకు చెప్పాలి మనం. అన్ని నగదు లావాదేవీలే, బిల్లులు మాత్రం ఇవ్వరు. బిల్లు కావాలంగా జిఎస్టీ చెల్లించాలని భయపెడతారు. జిఎస్టీ అనేది వస్తువు యొక్క ఎంఆర్పిలోనే ఉంటుంది. అటువంటి అప్పుడు మనం అదనంగా ఎందుకు పే చేయాలి? Online payment, U P I, Paytm online పేమెంట్స్ను అంగీకరించరు. ఎందుకంటే అది వాళ్ళ టర్నోవర్కు సాక్ష్యంగా పనిచేస్తుంది కాబట్టి. ఎక్కువగా డూప్లికేట్ సరుకును ప్రమోట్ చేస్తారు. సిండికేట్గా ఏర్పడి తక్కువ ధరతో క్వాలిటీ వస్తువులను తయారు చేసే కంపెనీలను ఎదగనివ్వరు. ధర ఎక్కువైనా క్వాలిటీ లేకపోయినా తమ వాళ్ళ వస్తువులను మాత్రమే ప్రమోట్ చేస్తారు. వాటికి పోటీగా ఉండే వస్తువులను అందుబాటులో ఉంచరు. దుకాణాలలో గో దుకాణాలలో కో గోడౌన్లలో కోట్ల కొద్ది సరుకు దాచిపెడతారు. పుస్తకాల్లో మాత్రం తక్కువ చూపిస్తారు.
సంవత్సరంలో కోట్ల కొద్దీ జరిగే టర్నోవర్ను ఆదాయ పన్ను మాత్రం చెల్లించేది జీరో. అంటే IT ఉండేది ఈ గుత్తాధిపత్యం చేసే వాళ్ళే. స్థానికులకు అస్సలు ఏమాత్రం ఉపాధి కల్పించరు. పని వాళ్ళను భాగస్వామ్యులను చేయరు. రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి తక్కువ లేబర్కి శ్రమ శ్రమ దోపిడీ చేస్తారు. లాభాలను వారి రాష్ట్రాలకు తరలిస్తారు. కొనుగోలుదారుల దగ్గర డబ్బు ఎక్కువగా వసూలు చేసి మేస్త్రీలకు, కార్పెంటర్లకు, పెయింటర్లకు, ఎలక్ట్రీషియన్లకు కమిషన్లు పే చేస్తారు. వీరు దేశంలోనే అతిపెద్ద పన్ను ఎగవేతదారులు. ఇప్పటి వరకు బ్యాంకులకి డబ్బులు ఎగబెట్టిన వాళ్ళలో వందకి తొంభై శాతం మంది వీళ్ళే. కోట్లల్లో ఆస్తులున్న ఆదాయ పన్ను చెల్లించని చరిత్ర చెల్లించరు. ఒకవేళ చెల్లించిన ప్రిజం ఫిఫ్త్ ట్యాక్సేషన్ కింద ఏందన్నా ట్యాక్సేషన్ కింద నామమాత్రంగా తక్కువగా చూపిస్తారు. ఇది చదివి మినిమన్నారు. ఇప్పుడు చాలామంది ఒంటె గుడారంలో కథ తెలుసా ఎవరికన్నా? ఇప్పుడు ఎడార్లలో జనరల్గా ఆ గుడారాలు వేస్తారు కదా, ఒంటెలు బయట ఉంటాయి. ఆ ఎండకి తట్టుకోలేక కొద్దిసేపు అయినాక ఎండ ఒంటె ఏం చేస్తుంది, ఫస్ట్ తలకాయ ఒకటి పెడుతుంది, తర్వాత కొద్దిసేపు అయినాక మోపురం కూడా పెడుతుంది, తర్వాత ముందు రెండు కాళ్ళు పెడుతుంది, కొంచెం వేసారు కానీ మొత్తం పెడుతుంది. మొత్తం ఒంటె వచ్చినాక గుడారం ఉంటుందా? వీళ్ళు చరిత్రలో చెప్తుంటే ఏమంటే అసలు మార్వాడీలు ఎందుకు ఇవాళ ఇట్లా ప్రపంచవ్యాప్తంగా విస్తరించారంటే వాళ్ళ గురువు ఎవరో చెప్పిండట, మొత్తం మన ఎడారిలో ఏం దొరకవు, ఎడారిలో ఏం దొరకవు, ఫస్ట్ మీరు ఆ నీళ్ళ మీద పెత్తనం చేయండి అని చెప్పి ఒయాసిస్ల మీద పెత్తనం చేసి ఆ నీళ్ళ మీద ఆ గుత్తాధిపత్యం చేసిరట. అట్లా సంపాదించిన డబ్బులతోటి అరే నీళ్ళ మీద పెత్తనం చేస్తేనే మనం డబ్బులు సంపాదించినాం, అసలు మొత్తం డబ్బుల మీదనే పెత్తనం చేస్తే ప్రపంచం మొత్తం మన చేతిలోకి వస్తుందని చెప్పి ఇవాళ డబ్బులు మొత్తం ఎవరి దగ్గర ఉన్నాయి? ఇప్పుడు రాజ్యాంగం సమాన అవకాశాలు కల్పించింది. నైన్టీన్ వన్ జీ కింద ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు కూడా వ్యాపార అనుభవం ఉంది. నేను ఉదాహరణకి ప్రాక్టికల్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను ఉద్యమాల్లో తిరిగిన ఆ ప్రతిరోజు రిజిగ్నేషన్ లెటర్ జాబ్లో పెట్టుకొని ఆంధ్రోళ్ళ దగ్గర పనిచేసినప్పుడు రిజిగ్నేషన్ చేసినాం. మరి బతకడానికి ఏదో ఒకటి కావాలి కదా అని బట్టల వ్యాపారం పెట్టినాం. మేము ఫస్ట్ సికింద్రాబాద్ గోపాలం మార్కెట్లో హోల్సేల్లో లేకపోతే ఓల్డ్ సిటీలో కొనేటోళ్ళం. ఇంకా ఎక్కువ కొనాలి, కొంచెం షాప్ పెట్టినాక ఏం చేసినాం, సూరత్కి అహ్మదాబాద్కి పోయి కొనాల్సి వచ్చింది. అయితే ఒక పది సంవత్సరాలు నేను నా భార్య వ్యాపారం చేసినాక మాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ డిజైనర్ క్లాత్ ఏదైనా కూడా అమ్మాయిలది ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఫస్ట్ బాంబేలో మోడల్స్ ఉంటారు. వాళ్ళు మోడల్స్ తమ క్రియేటివిటీ తోటి వాళ్ళు డిజైనర్స్ తయారు చేస్తే మార్కెట్లో పదివేలు ఇరవై వేలకో వాడు కాపీరైట్స్ తీసుకొని ఆ మోడలు డిజైనర్ కలిసి ఫస్ట్ కాపీ వదిలిపెడతారు. బాంబేలో డిజ విడుదలైన ఫస్ట్ కాపీని అహ్మదాబాద్లో సెకండ్ కాపీ కింద కాపీ చేస్తారు. అది కొంచెం క్వాలిటీ తేడా ఉంటుంది.
అహ్మదా ఇది బాంబేలో రిలీజ్ అయింది పదివేల నుంచి లక్ష రూపాయలు ఉంటే అహ్మదాబాద్లో రెండు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉంటుంది. సేమ్ అదే కాపీని అదే డ్రెస్ని సూరత్లో ఐదు వందల నుంచి రెండు వేలకి రిలీజ్ చేస్తారు. నేను పది సంవత్సరాలు బట్టల షాపు నడిపి రెగ్యులర్గా పర్చేసింగ్ చేసిన నాకే సూరత్ క్వాలిటీకి, అహ్మదాబాద్ క్వాలిటీకి, బాంబే క్వాలిటీకి గుర్తుపట్టాలంటే అదొక సముద్రం బట్టల వ్యాపారం అనేది. అదేవిధంగా ఎందుకు ఇవాళ వ్యాపారం చేయాలంటే ఫస్ట్ ల్యాండ్ ఉండాలి, లేబర్ ఉండాలి, మెటీరియల్ ఉండాలి, మిషన్ ఉండాలి, మూలధనం ఉండాలి. ఫస్ట్ మూలధనం. ఇవాళ నేను ఒక పది లక్షలతో వ్యాపారం చేయాలనుకుంటున్నా, ఒక మార్వాడి ఆయన గుజరాత్ అయినా వ్యాపారం చేయాలనుకుంటున్నాడు. నాకేమో పది లక్షల రూపాయలు ముడి సరుకు ముడి మూలధనము బ్యాంకులకు వెళ్ళినా కూడా అప్పులు ఇవ్వవు, వడ్డీ కూడా ఎక్కువ వడ్డీకి తెచ్చుకోవాలి, అది కూడా చాలా రోజులు తిరిగితే కష్టపడితే వస్తుంది. అదే మార్వాడీలకి వడ్డీ లేకుండా రుణాలు వస్తున్నాయి. వాళ్ళు ఎవరైనా వ్యాపారంలో మూడు సార్లు ఫెయిల్ అయ్యేదాకా కూడా వాళ్ళ సపోర్టింగ్ సిస్టమ్ సిండికేట్గా ఉంది. అంటే మూలధనంలో నాకు వాళ్ళకి ఈక్వాలిటీ ఉందా? ఉందా? మరి రాజ్యాంగం సమానమే కదా అందరికీ. మరి మూలధనం ఏమో ఆయనకి వడ్డీ లేకుండా వస్తుంది, మూడు సార్లు ఫెయిల్ అయినా కూడా సపోర్టింగ్ సిస్టమ్ ఉంది. సరే, మూలధనం పక్కకు పెడదాం. సెకండ్, ముడి సరుకు కావాలి. ముడి సరుకు వాళ్ళు ఏం చేస్తున్నారు, డైరెక్ట్ ప్రొడక్షన్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారు. లేదంటే సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఒక వస్తువు తయారు చేయడానికి మ్యానుఫ్యాక్చరింగు, మ్యానుఫ్యాక్చరర్ తర్వాత స్టేట్ మొత్తానికి ఒక సిఎండ్ఎఫ్ ఏజెంటు లేకపోతే మెయిన్ డీలర్ ఉంటారు, మెయిన్ డీలర్ తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, డిస్ట్రిబ్యూటర్ తర్వాత హోల్సేల్ వ్యాపారస్తులు ఉంటారు, హోల్సేల్ వ్యాపారస్తుల తర్వాత రీటైలర్స్ ఉంటారు. ఈ సప్లై చైన్ మేనేజ్మెంట్ మొత్తం నైంటీ పర్సెంట్ ఇండియాలో గుజరాత్, రాజస్థాన్లో చేతుల్లోకి వెళ్ళిపోయింది. అవునా కాదా? ఇప్పుడు నేను మూలధనం తెచ్చుకోవాలంటే నాకు వడ్డీ లేని రుణం దొరకదు, నేను మెటీరియల్ కొనాలంటే అతనికి దొరికే తక్కువకి నాకు మెటీరియల్ దొరకదు. సరే, సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఉదాహరణకి ప్రాక్టికల్గా మొన్న ఆమన్గల్లు వ్యాపారస్తులు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, ఆశ్వీరాద్ అనే ఒక కంపెనీ మన పైపులు, పీవీసీ పైపులు తయారు చేసే దగ్గర వాళ్ళకి ఒక ఇష్యూ వచ్చింది. One inch one feet pipe Marwadi మన వైశ్యాస్ కొనేది రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు కొంటున్నారు ఆశీర్వాద్ అనే కంపెనీ దగ్గర. సుధాకర్ పైప్ ఉంది, ఆశీర్వాద్ వాళ్ళు చెప్పింది Ashirwad pipe example. Ashirwad pipe అట వన్ ఫీటు హోల్సేల్లో వీళ్ళు కొనుక్కునేది రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు ఒక ఫీటు. మరి రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు కొనుక్కున్న తర్వాత దాని మీద ట్యాక్స్ ఉంటుంది, సెకండ్ మన రెంట్ ఉంటుంది, కరెంటు బిల్ ఉంటుంది, లేబర్ ఛార్జ్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అన్నీ కలిపితే మూడు వందల పది రూపాయలకో మూడు వందలకో అమ్మితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు లాభం వస్తుంది. పక్కన ఉన్న మార్వాడి వాళ్ళు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకి హోల్సేల్లో కొన్నదాన్ని రెండు వందల నలభై రూపాయలకే అమ్ముతున్నారు, నలభై ఎనిమిది రూపాయలు తక్కువగా అమ్ముతున్నారు. అరే ఇట్లా ఇట్లా అమ్ముతున్నారు అని అందరూ ఆశ్చర్యపోయి చూస్తే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము ఒకటేసారి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కోటి రూపాయలు ఇచ్చి మేము తక్కువ ధరకు తెచ్చుకుంటాం, జిఎస్టీ లేకుండా, మా కంపెనీ వాళ్ళు మా వాళ్ళే కాబట్టి డైరెక్ట్ మేము తెచ్చుకుంటాం, ట్రాన్స్పోర్ట్ కూడా మాదే అని చెప్పారు. సరే, కొన్ని రోజులు అయినాక చూసారు వీళ్ళు కంపెనీకి కంప్లైంట్ పెడితే కంపెనీ వాళ్ళు వచ్చారు డైరెక్ట్.
ఆశీర్వాద్ అనే సేమ్ బ్రాండ్ రాజస్థాన్లోనూ గుజరాత్లోనూ ఇంకో ఫ్యాక్టరీ పెట్టి డూప్లికేట్ వస్తువులు తయారు చేస్తున్నారట. ఒకటేమో ఇప్పుడు సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఇంకొకటి కూడా, ఇప్పుడు ఆశీర్వాద్ అనే పిండి, నాకు ఇది నేను చెప్పే సొంత కవితం కాదు, మీరు యూట్యూబ్లో కూడా ఉంది, ఆమన్గల్లు వ్యాపారస్తులు చెప్పింది. ఆశీర్వాద్ అనే గోధుమ పిండి మార్కెట్లో హోల్సేల్లో కొనాలంటే అరవై మూడు రూపాయలకు కొని అరవై ఐదుకో డెబ్బైకో అమ్మాలి. కానీ వీళ్ళు అరవై రూపాయలకే అమ్ముతున్నారట. ఎట్లా అమ్ముతున్నారంటే సప్లై చైన్ మేనేజ్మెంట్లో వస్తువులు వంద తయారు చేసి దానికి జిఎస్టీ కట్టేది వేరు, వీళ్ళు ఇంకో వంద ప్రొడక్ట్లు తయారు చేసి కేవలం మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళ వాడే, డిస్ట్రిబ్యూటర్ వాళ్ళ వాడే, డీలర్ వాళ్ళ వాళ్ళే, రిటైలర్ హోల్సేలర్ వాళ్ళ వాళ్ళే కాబట్టి వాళ్ళకి అడిషనల్గా దొంగతనంగా మాల్ సప్లై చేస్తున్నారు, అప్పుడు అమ్ముతున్నాడు. మరి అక్కడ రాజ్యాంగం సమానం కాదు. మనం చెప్పడానికి థీరీ చెప్పడానికి గొప్ప గొప్ప మాటలు చెప్పొచ్చు, మూలధనంలో సమానత లేదు, ముడి సరుకులో సమాధానం లేదు, నీకు మెటీరియల్ మిషనరీ వాడికి తక్కువకు వస్తుంది. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది మనకన్నా ఎక్కడ ఉంది? మనం ఆంధ్ర తెలంగాణలో వ్యవసాయం చేస్తాం, లేకపోతే ఉద్యోగం చేస్తాం, జై జవాన్ జై కిసాన్ అంటాం. వాళ్ళు గుజరాత్ వాళ్ళు ఇప్పుడు సర్వే చేస్తే అసలు సైనికుల్లో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరంటుంటారు. జై జవాన్ అన్నారు, జై కిసాన్ అన్నారు. కత్తివాడిది కాదు, నెత్తివాడిది కాదు, గుండు గీకడమే ఒకటే పని. గీకినాక గుండు కూడా మన జుట్టును కూడా అమ్ముకునే రకం అంటారు కదా. నేను ఏమంటున్నా అంటే ఇది ఎకనామికల్ పర్స్పెక్టివ్లో క్యాపిటల్కి క్లాస్కి క్యాస్ట్కి లింక్ ఉంది. ఇలా గ్లోబలైజేషన్ వచ్చినాక కుల వృత్తులన్నీ నాశనం అవుతున్నాయి. పెట్టుబడి అనేది చాలా రూప చాలా రూపాల్లో దాని విషయం చూపిస్తుంది. ఒకటి కులానికి ఉన్న వృత్తికి ఉన్న లింక్ను కట్ చేసింది ఫస్ట్. సెకండ్, ఈ కులంలోకి వృత్తిలో నైపుణ్యం ఉన్న వాళ్ళకి చాలామంది చాలా రకాల కుల వృత్తుల్లోకి చాలా వేరే కులాల కూడా వచ్చారు. మరి వస్తున్న వాళ్ళకి పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుందంటే కొంతమంది పిడికెడు మంది పెత్తందారీ స్వభావము గుత్తాధిపత్యం ఉన్న ఈ మార్వాడి రాజస్థాన్ వీళ్ళకి మాత్రమే పెట్టుబడి తక్కువ దొరుకుతుంది. ఇవాళ భారతదేశంలో బ్యాంకులు ఎగ్గొట్టిన దానిలో ఇరవై ఏడు లక్షల కోట్లు ఎగ్గొట్టితే నైంటీ నైన్ పర్సెంట్ ఈ రాజస్థాన్ గుజరాత్ మూలాలు ఉన్నాయి. అంటే ఆలోచించండి, ఇరవై ఏడు లక్షల కోట్లు మన ప్రజల డబ్బుల్ని బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకొని చోక్సీ ఎవరు, నీరవ్ మోడీ ఎవరు, వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా. మరి అక్కడ పోయిందా అంటే క్యాపిటల్ అనేది ఫస్ట్ కులానికి వృత్తిని లింక్ని కట్ చేసింది. ఒకటి గ్లోబలైజేషన్లో కుల వృత్తులు నాశనం అవుతున్నాయి. ఈ కుల వృత్తులు ఆధునీకరణ చెందకపోవడము, మార్కెట్కి లింక్ చేయకపోవడము, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కానీ బ్యాంకింగ్ కానీ మనకి సపోర్ట్ చేయకపోవడం వల్ల మనమేమో ఆత్మహత్యల వైపు వెళ్తున్నాం. ఇవాళ చేనేతలు వృత్తి కార్మికులు అందరూ పోతున్నాయి. అట్లా అంటే చాలామంది ఏమంటారు, మీరు పోయి గుజరాత్లో వ్యాపారం చేస్తే మేము వద్దన్నామా, లేకపోతే తెలంగాణ వాళ్ళు అమెరికా పోవట్లేదా, తెలంగాణ వాళ్ళు ఆస్ట్రేలియా పోవట్లేదా, ఏం మాట్లాడుతావు విఠల్, నువ్వు చదువుకున్నోడువేనా, మీ చుట్టాలు లేరా అమెరికాలో అంటున్నారు. మా చుట్టాలు కూడా యాభై ఏళ్ల క్రితము వరంగల్లో మా బామ్మర్ది వైఫ్ని ఇచ్చిన అమ్మాయి యాభై ఏళ్ల క్రితం ఒక ఆయన బండి మల్లయ్య అనేట ఆయన బతకడానికి పోయి గుజరాత్లో మిర్చి వ్యాపారం చేసిండు. కానీ ఎక్కడా కూడా గుజరాత్ వాళ్ళ మీద ఆధిపత్యం చేయలే. ఇప్పటికీ వాళ్ళు అరవై సంవత్సరాల నుంచి అహ్మదాబాద్లో ఉంటున్నా కూడా భయంతో, బాధ్యతతోటి, ప్రేమతోటే ఉంటారు.
బతకడానికి వచ్చినోడికి ఉండే సంస్కృతి కానీ బతకడానికి వచ్చినోడికి ఉండే బాధ్యత వేరుంటుంది. ఇవాళ మనం ఎంత విచిత్రం అంటే అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయిన తర్వాత, అరవై తొమ్మిదిలో మూడు వందల డెబ్బై మంది చనిపోయిన తర్వాత మనం రక్షణలు అడిగే పరిస్థితికి వచ్చినాం. ఎంత విచిత్రం చూడండి. స్థానిక వ్యాపారస్తులు తెలంగాణ వాళ్ళకి రక్షణ చట్టం ఇప్పియమనండి, మీరు మార్వాడి గోబ్యాక్ ఎందుకు అంటారు? మీకు మీ వ్యాపారస్తులకి మీ కుల వృత్తులకి రక్షణ చట్టం ఇయ్యమని అడగండి ప్రభుత్వాన్ని. అరే ఎవడికి ఎవడు రక్షణ ఇవ్వాలి? బతకడానికి వచ్చినోడు, వలస ఆధిపత్యం చేయడానికి వచ్చినోడు మన భాష నేర్చుకోడు, మన తిండి నేర్చు తినడు, మన ఇంటికి పిలవడు, మన గుడికి రాడు. ఎప్పుడన్నా మార్వాడీలు మన గుళ్ళకు వచ్చేందుకు చూసిర్రా మీరు? అంటే మన సంస్కృతిలో కానీ మన అస్తిత్వంలో కానీ మన జీవితంలో కానీ ఎక్కడైనా భాగమైనరా? మరి బతకడానికి వచ్చినోడితో మనకి పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళతో ప్రాబ్లం లేదు, పొట్ట కొడుతున్న వాళ్ళతో ప్రాబ్లం ఉంది. ఈ క్యాపిటల్ ఏం చేసిందంటే మార్కెట్ని క్యాప్చర్ చేయడమే కాకుండా స్థానిక రాజకీయ నాయకులకి చందాలు ఇవ్వడము, దందాలు చేయడంతో ఇవాళ హైదరాబాద్ చుట్టూన్న ల్యాండ్ బ్యాంక్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. ఎక్కువ ల్యాండ్ బ్యాంక్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. ఉదాహరణకి నా మిత్రుడు ఒక ఆయన చాలా పెద్ద బిల్డర్ ఉన్నాడు. ఆయన చెప్పింది ఏంటంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు అన్ని పార్టీల వాళ్ళు ఎలక్షన్ సమయంలో వీళ్ళ దగ్గర డబ్బులు, ఓట్లు కొనడానికి డబ్బులు గోడౌన్ల నుంచి, మార్వాడి గోడౌన్ల నుంచి రాత్రికి రాత్రి పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు కావాలంటే కూడా ఈ రాజకీయ నాయకులకు ఇచ్చారు. ఈ రాజకీయ నాయకులకు డబ్బులు ఇచ్చేటప్పుడు మనం ఏమనుకుంటాం, రాజకీయ నాయకులు పెద్ద తోపులు పవర్లు అనుకుంటాం కదా. పెద్ద పెద్ద పైల్వాన్లు అని చెప్పుకుంటున్న రాజకీయ నాయకులు కూడా వాళ్ళ భూములు కుదవబెట్టడం కాదు, రిజిస్ట్రేషన్ చేసుకుంటారట. రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఆ మార్వాడి సేటో ఆ గుజరాత్ సేటో భూమిని విజిట్ చేయడానికి వస్తే లక్ష నుంచి ఐదు లక్షలట. ఏది వాడు విజిట్ చేయడానికి, ల్యాండ్ చూడడానికి వస్తే. సెకండ్, వాళ్ళు ఇచ్చే వడ్డీ ఎంత తెలుసా మీకు? నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు. జనరల్గా రూపాయి వడ్డీ బ్యాంక్ ఒప్పుకుంటుంది, రెండు రూపాయల వడ్డీనే పోలీస్ స్టేషన్కి పోతే తిడతారు, ఏమైనా దిమాకు ఉందా అని. నాలుగు రూపాయలు ఐదు రూపాయల వడ్డీకి నాయకులు వాళ్ళ భూములు రిజిస్ట్రేషన్ చేసి తీసుకొని మళ్ళా ఆ కిస్తీ లెక్క, నాకు డబ్బులు వచ్చినాయి, నేను నాయకుడినైనా ఎమ్మెల్యే అయినా ఓట్లు కొనుక్కున్నా, మరి డబ్బులు వచ్చినాయి డబ్బులు ఇస్తా అంటే కూడా ఆ సేటు బొంబాయిలో ఉన్నాడు, దుబాయ్లో ఉన్నాడు అని చెప్పి వీలైనంత వరకు ఆ భూమిని గుంజుకోవడానికి చూస్తారట. సెకండ్, రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి రమ్మంటే కూడా యాభై వేల నుంచి ఐదు లక్షలు వసూలు చేస్తారట ఆ భూమి విలువను బట్టి. ఇది నాకు ఒక బాధితులు రాజకీయ నాయకులు చెప్పిన విషయం. అంటే వీళ్ళ పెట్టుబడి అనేది మన భూములను మింగింది. హైదరాబాద్ చుట్టూ ఇవాళ ఇవాళ వేల ఎకరాలు రాయలసీమ రెడ్ల చేతుల్లోనో కోస్తాంధ్ర కమ్మోళ్ళ చేతులు లేవు. ఇప్పుడు నందిని సిద్ధారెడ్డి సార్ చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు తర్వాత ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది వచ్చిర్రు. అంతకుముందు నిజాం కాలంలో రెండు వేల పద్నాలుగుకు ముందు వచ్చిన మార్వాడీలు వేరు. వీళ్ళు వాళ్ళకి రాజకీయ గుత్తాధిపత్యము, ఆధిపత్యము, సాంస్కృతిక భావజాలంతో వచ్చిర్రు. కావాలంటే మీరు ఎగ్జాంపుల్ చేయండి. ఇప్పుడు మన నేను కూడా హిందువునే, నేను కూడా బెట్టు పెట్టుకుంటా, నేను కూడా భారతదేశ భక్తున్నే, నేను కూడా జై భారత్ అంటా, నేను బీజేపీకి వ్యతిరేకం కాదు, భారత మాతకు వ్యతిరేకం కాదు. నా చిన్నప్పుడు నేను నైంటీ సెవెన్లో వచ్చిన హైదరాబాద్కి. సంవత్సరానికి ఒక్కసారి మన ఆంజనేయ స్వామి ఇది జరిగేది, అదేమంటాం హనుమాన్ జయంతి. హనుమాన్ జో శోభాయాత్ర నాలుగైదు సార్లు జరుగుతుంది. అంటే గుజరాత్ వాళ్ళు మార్వాడి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు జరుగుతుందా? దేవుళ్ళ పేర్లు కూడా ఇప్పుడు కొత్త కొత్త దేవుళ్ళు వస్తున్నారు. ఇప్పుడు దేవుళ్ళ పార్టీ అని ఒక ఆయన ఓట్లు అడుగుతున్నాడు, మాది మనుషుల పార్టీ నారు ఆయన, మేము మనుషులందరినీ చూస్తాం. మీకు దేవుళ్ళ ఓట్లు వస్తే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళండి. మేము ఇది మతానికి సంబంధించింది కాదు, కులానికి సంబంధించింది కాదు, పార్టీకి సంబంధించింది కాదు. ఇవాళ మా విశ్వకర్మలు, మా చేనేతలు, మా వైశ్య అన్నలు, మా వృత్తులు పోతున్నాయి, మా వ్యాపారాలు పోతున్నాయి, మా జీవనోపాధులు పోతున్నాయి అంటే విఠల్ గాడు ఏం చేసిండు రోహింగ్యాల మీద? రోహింగ్యాలు వస్తుంటే పృథ్వీ ఏం చేసిండు? రోహింగ్యాలు వస్తుంటే నందిని సిద్ధారెడ్డి ఏం చేసిండు అంటే, అరే నాయన రోహింగ్యాలు ఎక్కడెక్కడ ఉన్నారో చూపియండి, అందరం పోదాము. మరి హోమ్ మినిస్టర్ ఏం చేస్తుందంటే ఒక ఆయన అంటాడు, అరే మేము ఎప్పుడు వచ్చినాం అధికారంలోకి? రెండు వేల పద్నాలుగులో వచ్చినాం. ఈ రోహింగ్యాలంతా ఎప్పుడో వచ్చిర్రు అంటున్నారు. మరి రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాలు మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, భారతదేశ ప్రభుత్వం ఉంది. బంగ్లాదేశ్ నుంచి విదేశాల నుంచి అక్రమంగా వలస వస్తుంటే ఈ భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేయకపోతే భారతదేశ ప్రభుత్వం ఎందుకు రాష్ట్రపతి పాలన పెట్టట్లే? అంటే మీకు ఓటు బ్యాంకు కోసం రోహింగ్యాలు కావాలి. మరి పది సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉంది కదా, ఓల్డ్ సిటీలో అరవై వేల మంది రోహింగ్యాలు ఉన్నారని చెప్పారు కదా, రేపు పొద్దున రేవంత్ రెడ్డి మెడలు వంచి, మరి రేవంత్ రెడ్డి మీకు సహకరించట్లేదా? గతంలో ఉన్న కేసీఆర్ సహకరించట్లేదా? లేకపోతే వీళ్ళకి మీకేమన్నా వ్యాపార ఒప్పందాలు ఉన్నాయా? చలో రేపటి నుంచే రోహింగ్యాలను ఏరేద్దాం, నేను ఫస్ట్ వస్తారండి, అమిత్ షా గారు వస్తారా, మోడీ గారు వస్తారా, భారత సైన్యం వస్తుందా రండి. అంటే మా వ్యాపారాలు పోతున్నాయి, మా ఉపాధులు పోతున్నాయి, మా జీవితం ఛిద్రమవుతుందని ఒక వైశ్యుడు అంటే నువ్వు తుపాకీ పట్టు రోహింగ్యాలను చంపురా అంటే మరి భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? తెలంగాణ అంటే తెగింపు, తెలంగాణ అంటే ప్రేమ. మీరు మా కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో విద్వేషాలు రెచ్చగొడితే తెలంగాణలో నమోదు బిడ్డ, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ భారతదేశం మొత్తానికి, ప్రపంచం మొత్తానికి త్యాగాలు నేర్పిన నేల ఇది. ప్రాణాలను సైతం తృణప్రాయంగా ఇచ్చిన నేల. మా పన్నెండు వందల మంది అమరవీరుల సాక్షిగా, అరవై సంవత్సరాల తెలంగాణ పోరాటం సాక్షిగా చెప్తున్నాం, ఎవడైనా సరే గుత్తాధిపత్యం చేస్తే వాడిని గల్లాపట్టి అడుగుతాం. మేము మార్వాడి మిత్రులకి రిక్వెస్ట్ చేస్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం, మీ బోర్డు మీద జై తెలంగాణ లేకపోతే, మీ బోర్డు తెలంగాణ తెలుగులో లేకపోతే వంద రోజుల్లో మీ షాపులు తగలబెడతాం, ఎవడొస్తాడో చూస్తాం. ఇది తెలంగాణ భూమిపుత్రులకి ఇది తెలంగాణ భూమిపుత్రులకి గుత్తాధిపత్యానికి జరుగుతున్న పోరు. మతం మేము హిందువులం, మేము భారతదేశ పౌరులం, భారత మాత పౌరులం, భారత మాతను ప్రేమిస్తాం. కానీ దేశభక్తి ముసుగులో, మతం ముసుగులో మీరు ఈ గుజరాతీ మాఫియాకి, రాజస్థాన్ మాఫియాకి హవాలా మనీ చేసే హౌలాగాళ్ళు మీరు, బ్రోకర్ పనులు చేసే బ్రోకర్ గాళ్ళు మీరు. ఈ జీరో దందా ప్రపంచం మొత్తంలో ఎక్కడ ఎక్కడ జరుగుతుంది? ఇంత ఆన్లైన్ జరుగుతున్నా కూడా జీరో దందా కేవలం రాజస్థాన్, గుజరాత్ వాళ్ళ గల్లీలలో ఎందుకు జరుగుతుంది? వాళ్ళకి ఎంత ధైర్యం గుజరాత్ గల్లీ అని పెట్టుకొని మన మీద దాడులు చేస్తున్నారు. నిజంగా ఎక్కడన్నా తెలంగాణ వాళ్ళు ఏ ఆంధ్రాలో దాడి చేసిర్రు ఇప్పటివరకు? మనం ప్రపంచం మొత్తంలో ఇవాళ ఆస్ట్రేలియాలో కానీ, అమెరికాలో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, బాంబేలో కానీ, కర్ణాటకలో కానీ, కేరళలో కానీ, ఒరిస్సాలో కానీ స్థానిక ఉద్యమాలు జరిగితే స్థానికుల మీద, స్థానికులు నాన్ లోకల్స్ మీద దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మన పిల్లలు పన్నెండు వందల మంది చనిపోయారు తప్ప ఎక్కడన్నా ఎవరినన్నా కొట్టినామా మనం? చెప్పండి, ఎవరినన్నా దాడులు చేసినామా? మన మీద దాడులు చేసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి దొంగతనంగా రెండు గంటలు కూర్చొని వాళ్ళకి రక్షణ చట్టాలు కావాలి, వాళ్ళకి ప్రత్యేక కార్పొరేషన్ కావాలని అడుగుతున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రివి కదా, ఇన్ని రోజుల నుంచి ఈ ఉద్యమం జరుగుతుంది కదా, ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడలే? మీరు గుజరాత్ మార్వాడీలు ఇచ్చిన డబ్బులకు అమ్ముడు పోయిర్రా, తెలంగాణ ప్రజల ఓట్లతో వచ్చిర్రా? రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా దీని మీద ఒక పాలసీ ప్రకటించాలి. ఇది భూమిపుత్రుల గోస, ఇది స్థానికుల గోస, మా ఉద్యోగాలు మాకు కావాలి, నీళ్లు నిధులు నియామకాలని ఆ రోజు ఏ విధంగా అయితే అన్నామో, స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, ఆత్మగౌరవం కోసం వచ్చిన తెలంగాణలో మా కుల వృత్తులను మేము కాపాడుకుంటాం, మా ఉద్యోగాలు మేము కాపాడుకుంటాం, మా వృత్తులు మేము కాపాడుకుంటాం. కొత్త నినాదం, వృత్తులు కాపాడుకున్న వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాలు. ఎనభై ఐదు శాతం తెలంగాణ గవర్నమెంట్ ఇమీడియట్గా స్పెషల్ అసెంబ్లీ సెషన్ పెట్టి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, కుల వృత్తుల్లో ఎనభై ఐదు శాతం తెలంగాణ భూమిపుత్రులకి ఇవ్వాల్సిందేనా లేదా? ఇవాళ ప్రపంచవ్యాప్తంగా లోకల్ నాన్ లోకల్ ఉద్యమాలు వస్తుంటే మొత్తం గ్లోబలైజేషన్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన అమెరికాలో అమెరికా ఫస్ట్ అనే ఉద్యమం జరుగుతుంది. అమెరికాలో ఉన్న అమెరికన్స్కి జాబ్స్ ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇవ్వాలని ఉద్యమం జరుగుతుంది, అవునా కదా? ఇవాళ ఇంత ఆర్థికంగా అభివృద్ధి చెందిన సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎలన్ మాస్క్ లాంటి వాళ్ళు కూడా అమెరికా వాళ్ళకి, అమెరికా భూమిపుత్రులకే ఉద్యోగాలు ఇస్తున్నారా లేదా? మైక్రోసాఫ్ట్ అయినా, గూగుల్ అయినా, యాపిల్ అయినా మొన్న మీరు ఎంతెంత పెట్టుబడి పెట్టిర్రు, ఎన్నెన్ని అమెరికా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిరని ఆయన స్పష్టంగా ట్రంప్ ఓపెన్గా అడిగిండు. కావాలంటే ఆ వీడియో. ఒకవైపు మీరు గ్లోబల్, ఒకవైపు వస్తుంటే నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారికి, గతంలో ఉన్న కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు ఆంధ్రోడు, ఆంధ్రోడు పోతే తెలంగాణ వస్తే మనందరం బాగుపడుతున్నాము. కానీ భౌగోళిక తెలంగాణ ఉద్యమంలో కేవలం రాజకీయ నాయకులకు ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు వచ్చినాయి. మనకి ఇంకా సాంస్కృతిక దోపిడీ అట్లే ఉంది, వలసలు అట్లనే ఉన్నాయి, బొగ్గుబాయిలో ఆత్మహత్యలు అట్లనే ఉన్నాయి, చేనేత కార్మికుల ఆత్మహత్యలు అట్లే ఉన్నాయి, గల్ఫ్ వలసలు పోలే. ఇక్కడ మూడు పదాలు రాసిర్రు: అస్తిత్వము, సంస్కృతి, వ్యాపారము, ఆర్థిక వ్యవస్థ. వీటన్నిటి మీద దోపిడీ ఇంకా ఉంది. సిద్ధారెడ్డి సార్ నాతో విభేదించవచ్చు, కానీ కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సాంస్కృతిక ఆర్థిక దోపిడీ విషయంలో ఒక ప్రత్యేక చట్టము, ఒక ప్రత్యేక డిబేట్, వాళ్ళకి పదవులు వచ్చినాయి, వాళ్ళ కుటుంబం బంగారు తెలంగాణ అయింది తప్ప బతుకు తెలంగాణ ఛిద్రమైంది, బతుకులు ఆగమవుతున్నాయి ఇక్కడ. ఇది మరో రెండో దశ పోరాటం. ఈ భూమిపుత్రుల ఉద్యమంలో వాడు మార్వాడి ఓడా, గుజరాతీ ఓడా, ఆంధ్ర కమ్మోడా, నెల్లూరు రెడ్డోడా మాకు అనవసరం. మీరు భారతదేశ పౌరులే, మీరు వ్యాపారం చేసుకోవచ్చు. అంతేగాని మా కల్చర్ మీద, మా భావజాలం మీద, మా భాష మీద, మా సంస్కృతి మీద, మా వృత్తుల మీద మన వ్యాపారం, మన తెలంగాణ మన వ్యాపారం, మన తెలంగాణ మన ఉద్యోగాలు. ఇవాళ తెలంగాణ పిల్లలు ఉద్యోగాలు లేకుండా చాలామంది చచ్చిపోతున్నారు. కాబట్టి ఇప్పటికే నేనేమంటున్నా అంటే మాకెవ్వరితోటి ద్వేషం లేదు. తెలంగాణ అనేది ప్రేమించే కల్చర్. మొత్తం ప్రపంచంలో స్థానిక ఉద్యమాలు, నాన్ లోకల్ ఉద్యమాలు జరిగితే నాన్ లోకల్ వెళ్ళిపోమన్నారు. మనమేమో గో బ్యాక్ అంటున్నాం, లీడర్లు ఏమో పే బ్యాక్ పే బ్యాక్ అని డబ్బులు వసూలు చేస్తున్నారు. కొంతమంది ఏమో మార్వాడి ఉద్యమాన్ని అణిచేస్తామని డబ్బులు వసూలు చేస్తున్నారు. కొంతమంది ఏమో మార్వాడీల దగ్గర మార్వాడీలకి ప్రొటెక్షన్ అని డబ్బులు వసూలు చేస్తున్నారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఉద్యమం గురించి మాట్లాడిండా? కాంగ్రెస్ వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమంటారు? మార్వాడి గో బ్యాక్ అనడం తప్పు, మేము మార్వాడీలకే సపోర్ట్ చేస్తామంటారు. మరి నష్టపోతున్న తెలంగాణ భూమి పుత్రుల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడదు. మరి బీజేపీ పార్టీ ఏమంటది? రోహింగ్యాలు లేకపోతే జిహాదు లేకపోతే పాకిస్తాను అంటది. మరి తెలంగాణ భూమిపుత్రులు ఓటేస్తేనే కదా ఇలా బీజేపీ నాయకులు ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు అయ్యారు. ఇప్పుడు మార్వాడీల మీద మేమేమైనా అక్రమంగా ఎక్కడైనా దాడి చేసినామా? షాపులు తగలబెట్టామా? లేకపోతే వాళ్ళ ఆస్తులు గుంజుకున్నామా? వాళ్ళ ఇళ్ళ మీద పడ్డామా? ఇంత ఉద్యమం జరుగుతుంటే, ఈ ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో మా ఖమ్మం జిల్లాలో డోర్నకల్లో మహబూబాబాద్లో మార్వాడి వాళ్ళు బ్యాట్లు తీసుకొని వచ్చి కొడుతున్నారు మన బంజారా పిల్లల్ని. అంటే వాళ్ళకి భయం లేదు, భక్తి లేదు. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు అందరూ వాళ్ళు ఇచ్చే చందాల కోసం ఆశపడి రాజకీయ నాయకులు వాళ్ళ వైపే ఉంటారు, పోలీసులు వాళ్ళ వైపే ఉంటారు, అధికారులు వాళ్ళ వైపే ఉంటారు. పాట్ మార్కెట్లో కుండ పగిలింది, టక్కర్ బజార్లో టక్కర్ అయింది. ఇంతవరకు వాళ్ళు ఎందుకు అరెస్ట్ కాలే? దెబ్బలు తిన్నోడు వచ్చి మాట్లాడుతున్నాడు కానీ కొట్టినోడు వచ్చి సారీ చెప్పిండు ఎక్కడన్నా? కొట్టినోడు వచ్చి సారీ చెప్పిండా? దెబ్బలు తిన్న మన తెలంగాణ వాళ్ళు వచ్చి సారీ చెప్తున్నారు. నేనేమంటున్నా అంటే ఇది వ్యాపారము, వాణిజ్యము మోసంతో కూడుకొని ఉంది. జీరో దందాకి వ్యతిరేకం మేము, హవాలా మనీకి వ్యతిరేకం మేము, నకిలీ మార్కెట్కి వ్యతిరేకం. ఇలా కల్తీ ఆహారం, మనం తినే ఆహారంలో కల్తీ నైంటీ పర్సెంట్ ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు కల్తీ వ్యాపారం? జీరో దందా ఎవరు చేస్తున్నారు? కాబట్టి నేను ఇక్కడ రాజకీయ పార్టీలకు వార్నింగ్ ఇస్తున్నాం. అది బీజేపీయా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ? టీఆర్ఎస్ అనేది ఎప్పుడో చచ్చిపోయింది. టీఆర్ఎస్ పేరు తీసేసి ఆయన తెలంగాణ అనే పేరునే పేగుబంధం తెంచుకొని ఆయన బీఆర్ఎస్ అయి ప్రధానమంత్రి అయి రాష్ట్రపతి అయి ఉపరాష్ట్రపతి అయి కావడానికి పోయిండు. టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణతో పేగుబంధం పోయింది. టీఆర్ఎస్ పార్టీలో ఉన్న పది పన్నెండు పదహారు వందల కోట్లు పన్నెండు వందల కోట్లు ఆ తెలంగాణ భూమిపుత్రులకి చనిపోయిన తెలంగాణ పన్నెండు వందల మందికి పంచాలి. కేసీఆర్కి ఇలా బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్తో మనకు సంబంధం లేదు. మనది తెలంగాణ రాష్ట్ర సమితి. తెలంగాణ రాష్ట్ర సమితిని మింగిన ఆనకొండనే కేసీఆర్. ఇవాళ ఇవాళ కేటీఆర్ ఏమంటున్నాడు? మార్వాడి గోపాక్ ఉద్యమాన్ని అణచేస్తాం. ఇవాళ కేటీఆర్ గారు తెలంగాణ పేరు చెప్పుకొని వచ్చిండా? ఆయన ఓట్లు తెలంగాణ పార్టీలో పుట్టినోడా లేదా మార్వాడీలో పుట్టినోడా? ఆయన ఏమంటున్నాడు? మనకు అనుకూలంగా మాట్లాడిండా కేటీఆర్? కవిత గారు అంటారు, మా నాన్న కేసీఆర్ యొక్క ఉద్యమ ప్రతాపాన్ని చూస్తారు మార్వాడీల మీద, మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే అన్నది. అంటే మీరు ఎవరి కోసం వచ్చిర్రు? కేసీఆర్ గారు మాట్లాడరు, కవిత మాట్లాడదు, కేటీఆర్ మాట్లాడరు. బండి సంజయ్ గారు ఏమన్నా అంటే రోహింగ్యాలని విఠల్ పోయి ఎప్పుడన్నా విఠల్ రోహింగ్యాల మీద యుద్ధం చేసిందా అంటారు. మరి నాకు కూడా తుపాకీ, నాకు కూడా ఒక సైన్యాన్ని రేపు పొద్దున్నే ఏరేస్తా, మరి దా నువ్వు కూడా రా, అమిత్ షా కూడా రండి. అంటే మీ రాజకీయాల కోసం మాట్లాడకండి. ఏమన్నా అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రోహింగ్యాల వివరాలు ఇవ్వట్లేదా మరి? అంటే రేవంత్ రెడ్డి రోహింగ్యాలు కలుస్తున్నారా? కేసీఆర్ రోహింగ్యాలు కలుస్తున్నారా? నేను ఏమంటున్నా అంటే దయచేసి మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు, కానీ ముహూర్తమాసనమైన ఆలోచనలు ఎవరూ ఆపలేరు. ఇవాళ ఉస్మానియాకి ఏం సంబంధం, మా శ్రీకాంత్కి ఏం సంబంధం అంటున్నారు. అరే తెలంగాణ ఉద్యమానికి ఓనర్లు రా మనం, ఉస్మానియా విద్యార్థులం ఓనర్లం మనం, మన విద్యార్థులే ఓనర్లు తెలంగాణకి, రాజకీయ నాయకులు కాదు. ఈ బ్రోకర్ గాళ్ళు, జోకర్ గాళ్ళు, లోఫర్ గాళ్ళు కాదు. ఖచ్చితంగా గుత్తాధిపత్యానికి, వలసవాదానికి వ్యతిరేకంగా ధిక్కారం ఉంటుంది. దయచేసి మనం హింసాయుత పద్ధతిలో పోవద్దు. ఎటువంటి రాజ్యాంగ పరిమితిలోనే, రాజ్యాంగంలోనే చేద్దాము. వైశ్యులు, విశ్వకర్మలు, పద్మశాలీలు కుల వృత్తులను కాపాడుకుందాం. ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ భూమిపుత్రులకి తీసుకురావాలని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేద్దాం. స్థానిక వ్యాపారస్తులకి లోకల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్తో మాట్లాడి బ్యాంకుల్లో కూడా మనకి తక్కువ వడ్డీకి రుణాలు కావాలి. బడ్జెట్లో కూడా మన కుల వృత్తుల్ని కాపాడుకోవడానికి బడ్జెట్ పెట్టాలి. లోకల్ ఎంకరేజ్ లోకల్ వ్యాపారస్తులకు ఎంకరేజ్మెంట్ చేయాలి. థింక్ గ్లోబల్, యాక్ట్ లోకల్ అంటాం. We should be vocal. ఇప్పుడు జన్జీలు నేపాల్లో ఎట్లా చేసిరో అట్లా చేయాల్సిన అవసరం లేదు. మనం రాజ్యాంగ పద్ధతిలో చేద్దాము. ఒకవేళ వినకపోతే నేప నేపాల్ తెలుసు మనకి, బంగ్లాదేశ్ తెలుసు, వాళ్ళకి స్ఫూర్తి కూడా ఇక్కడ నుంచే వచ్చింది. కాబట్టి తెలంగాణని తక్కువ అంచనా వేయకండి. శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం. మాకు ఏ రాజకీయ పార్టీతో శత్రుత్వం లేదు. మేము బీజేపీకి వ్యతిరేకం కాదు, మేము ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదు. మేము మా రక్షణ కోసం ఎక్కడికైనా పోతాం. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతరేస్తాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొడతాం. జై తెలంగాణ, జై హింద్.
అన్న thank you అన్న.